భర్తకు ఆసరాగా ఉందామనుకుంది. ఏదైనా పనిచేస్తే ఇంటి ఖర్చులకైనా డబ్బులొస్తాయని ఆశపడింది. చిన్నబాబు ఉన్నాడు. పిల్లవాడి ఆలనా పాలనా చూసుకుంటూ ఇంటి నుంచే పనిచేసేలా ఏదైనా దొరికితే బాగుండని భావించింది. టెలిగ్రామ్ యాప్లో వచ్చిన ఓ ప్రకటన ఆమెను ఆకర్షించింది. ఇదేదో బాగుంది, ట్రై చేసి చూద్దాం అనుకోవడమే ఆమె పాలిట శాపంగా మారింది. సైబర్ మోసగాళ్ల పన్నాగానికి ఓ పిల్లాడు చివరికి తల్లిలేని వాడయ్యాడు.
ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా కంచుస్తంభం పాలెం వాసి అనూషకు వెంకన్నబాబుతో 5 ఏళ్ల కిందట వివాహమైంది. వీరికి కుమారుడు సైతం ఉన్నాడు. ప్రస్తుతం కేపీహెచ్బీ తులసీనగర్లో ఉంటున్నారు. వర్క్ ఫ్రం హోం అంటూ టెలిగ్రామ్ యాప్లో వచ్చిన ప్రకటన చూసిన అనూష వారు చెప్పినట్లు ముందుగా 1000 రూపాయలు చెల్లించింది. దీంతో ఆమెకు 7,000 వచ్చినట్టు యాప్లో కనిపిస్తున్నా బ్యాంకు ఖాతాలోకి మాత్రం బదిలీ కాలేదు. ఆ తర్వాత టెలిగ్రామ్లో వారిచ్చిన టాస్కులకు ఆకర్షితురాలైన అనూష బంగారం అమ్మి పెట్టుబడి పెట్టింది. ఇలా సుమారు 1,00,000 రూపాయల వరకు పోగొట్టుకుంది. ఈ మోసంతో అనూష తీవ్రంగా కలత చెందింది. ఉన్న బంగారం పోయి చేతికి డబ్బులు రాక తీవ్రంగా మదనపడిన అనూష బాబు జాగ్రత్త అంటూ లేఖ రాసి ఫ్యానుకు ఉరివేసుకుని చనిపోయింది. ప్రాణాలు తీసుకోవడానికి ముందు తన మాదిరి టెలిగ్రామ్ యాప్ వలలో పడి ఎవరూ మోసపోవద్దని లేఖలో జాగ్రత్తలు చెప్పింది.
ఆ గోల్డ్ తాకట్టు పెట్టి వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చుకున్నది. అదే కాక ఫ్రెండ్స్ దగ్గర అప్పు 1.5 lakh దగ్గర తెచ్చుకున్నది. నా భర్తకు తెలిస్తే ఇదేమన్నా ఇష్యూ అవుతుంది అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ భర్త ఆఫీస్కి వెళ్ళిన సమయంలో ఆ ఫ్యాన్కి ఊరేసుకొని చనిపోవడం జరిగింది. నేను ఇవన్నీ చేసిన అని చెప్పేసి సూసైడ్ నోట్లో రాయడం జరిగింది.
అమాయకులే లక్ష్యంగా సైబర్ నేరగాళ్లు రోజుకో రకంగా వలవేస్తున్నారు. దయాదాక్షిణ్యాలు ఉండవు. అందిన కాడికి దోచుకోవడమే వారి నైజం. అలాంటి సైబరాసుల కుయుక్తులకు చివరికి ఓ అందమైన కుటుంబం చిన్నాభిన్నమైంది. బంగారు భవిష్యత్తును ఊహించుకున్న ఓ యువతి నిండు నూరేళ్లు బతక్కుండానే తనువు చాలించింది. లోకం పోకడే తెలియని ఓ పసివాడు తల్లిలేని వాడయ్యాడు. మన ఆసే సైబర్ నేరగాళ్లకు పెట్టుబడి. ఆశపడితే మోసపోతాం, ఉన్నదంతా కోల్పోతాం. అనుక్షణం అప్రమత్తంగా ఉండటమే మనకు, మన కుటుంబానికి అన్ని విధాలా మంచిది. So be careful.